హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. నేను ఒక చిన్న దేవుని పల్లవి పాట పాడదాం అనుకుంటున్నా. దయచేసి మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి. Okay, right. కన్నులు జారిన కన్నీరు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుంచి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నులు జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుంచి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, ఉంది నా యాతన, దేవుడే మరచునా. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, ఉంది నా యాతన, దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నులు జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, ఉంది నా యాతన, దేవుడే మరచునా. Thank you అండి. నా పాట కనుక విన్నట్లయితే చాలా thank you so much. మీకు గనక ఈ పాట నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. కామెంట్ బాక్స్ అయితే ఆఫ్లో పెట్టేస్తున్నాను, ఏమనుకోవద్దు దయచేసి. మీకు గనక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. దాని కింద ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేస్తే నేను ఎప్పుడు ఏమైనా వీడియోస్ పెడితే అప్పుడు మీకైతే రావడం జరుగుతుంది. సో నేనైతే ఇప్పటికైతే డైలీ ఒక వీడియో అయితే పెట్టదలుచుకున్నా. సో 7-1 ఆ టైంకి, ఓకేనా? అందరికీ thank you so much, bye.